దేవతల గురించి ఆసక్తికరమైన పది విషయాలు. ఒకటి. Panchamukha Hanuman. హనుమాన్ స్వరూపంలోని ఐదు ముఖాలు వివిధ శక్తులను సూచిస్తాయి. హనుమాన్, నరసింహ, గరుడ, వరాహ, హయగ్రీవ. రెండు. గణపతి పుట్టుక. గణేశుడిని పార్వతి తన శరీరంలోని మట్టితో రూపొందించారు. శివుడు గణేశుడి తలను తొలగించి ఆ స్థానంలో ఏనుగు తలను అమర్చాడు. మూడు. దశావతారాలు. విష్ణువు పది అవతారాలు భూమిని రక్షించడానికి వచ్చాయి. అవి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి. నాలుగు. లక్ష్మీదేవి. మహాలక్ష్మి సముద్ర మథనంలో అభివృద్ధి చెందింది. ఆమె సంపద, శ్రేయస్సుకు దేవత. ఐదు. సరస్వతీదేవి. విద్య, సంగీతం మరియు జ్ఞానానికి ఆధిదేవత. ఆమె చేతిలో వీణ మరియు పుస్తకంతో కనిపిస్తుంది. ఆరు. శివతాండవం. నాటరాజ రూపంలోని శివుడు తాండవ నృత్యం ద్వారా సృష్టి, సంహారం మరియు పునర్నిర్మాణం సూచిస్తాడు. ఏడు. రామాయణంలో హనుమాన్ పాత్ర. హనుమాన్ తన తోడ్పాటుతో సీతాదేవిని కాపాడాడు మరియు రాముడి భక్తిగా ఆదర్శంగా నిలిచాడు. ఎనిమిది. Durga Devi Navaratri. దుర్గామాత అనేక రూపాలు ధరించి అసురులను నాశనం చేసింది. నవరాత్రి తొమ్మిది రోజుల్లో ఈ రూపాలను పూజిస్తారు. తొమ్మిది. కృష్ణ లీలలు. శ్రీకృష్ణుడి బాల్యం నుండి చివరి దశ వరకు లీలలు భక్తుల జీవితానికి మార్గదర్శకంగా నిలుస్తాయి. పది. Hayagriva Avatar. Hayagriva Avatar జ్ఞానం, వేదాలను రక్షించడానికి విష్ణువు తీసుకున్న రూపం. దేవతల గాథలు భక్తులకు స్ఫూర్తి, ధైర్యం మరియు నైతిక పాఠాలు అందిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు కామెంట్ చేయండి ప్లీజ్.